Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ షోయబుల్లా ఖాన్ గురించి తెలుసుకుందాం. షోయబుల్లా ఖాన్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో డిగ్రీ పూర్తి చేసి జర్నలిజం వైపు దృష్టి సారించాడు. ఆ రోజుల్లో డిగ్రీ చదివిన వారికి పెద్ద ఉద్యోగాలే వచ్చేవి. అయినా విద్యార్థి దశ నుండి స్వతంత్ర భావాలు గల షోయబుల్లా ఖాన్ జర్నలిజం వైపు మొగ్గు చూపారు. షోయబుల్లా ఖాన్ 1920 అక్టోబర్ 17న ఖమ్మం జిల్లా సుబ్రవిత్ గ్రామంలో జన్మించారు. తండ్రి హబీబుల్లా ఖాన్ పోలీస్ శాఖలో ఉన్నతోద్యోగి. షోయబుల్లా ఖాన్కి ఉస్మానియా విశ్వవిద్యాలయం మాసపత్రికల్లో రచయితగా, చిత్రకారుడిగా మంచి పేరు ఉంది. విద్యార్థి దశ నుంచే నిజాం నిరంకుశ పాలన పట్ల వ్యతిరేకంగా గాంధీజీ ఆశయాల పట్ల ఆకర్షితుడై నిరాడంబర జీవితం గడిపారాయన. డిగ్రీ చదువు పూర్తి చేశాక తాజ్ అనే వారపత్రికలో ఉపసంపాదకుడిగా చేరారు. ఆ వారపత్రికలో ఆనాటి నిజాం నిరంకుశ ధోరణి, నిజాం సంస్థానంలో ఇత్తేహాద్ ఉల్ ముస్లిమీన్ విధానాలను, ఆ సంస్థ నాయకుడు సయ్యద్ కాసిం రిజ్వీ విధానాలను షోయబుల్లా ఖాన్ వ్యతిరేకిస్తూ అనేక వ్యాసాలు రాశాడు. అనంతరం తాజ్ పత్రికను ప్రభుత్వం నిషేధించింది. దాంతో ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, పత్రికా రచయిత శ్రీ మందుముల నరసింహారావు సంపాదకత్వంలో ప్రచురితమవుతున్న రయ్యత్ దినపత్రికలో 50 రూపాయల వేతనంతో 1946లో ఉపసంపాదకుడిగా చేరారు. ఇక్కడ కూడా నిజాం రాజ్యంలో చెలరేగిన దురాగతాలను ప్రతిఘటిస్తూ ఆయన అనేక వ్యాసాలు రాశారు. స్వతంత్ర అభిప్రాయాలు, జాతీయ భావాలతో నడిచిన రయ్యత్ దినపత్రిక సైతం 1947 అక్టోబర్లో నిజాం ప్రభుత్వం నిషేధించింది. ఈ విషయమై ఆ పత్రికా సంపాదకుడు మందుముల కంటే షోయబుల్లా ఖాన్ ఎక్కువగా బాధపడ్డారని ఆనాటి విషయాలు తెలిసిన పెద్దలు చెప్తారు. కానీ షోయబుల్లా ఖాన్ ఇమ్రోజ్ అనే ఉర్దూ పత్రిక నిర్వహణకే డిక్లరేషన్ ప్రభుత్వ అనుమతి సంపాదించి 1947 నవంబర్ 15న ప్రారంభించాడు. ఈ పత్రిక సంపాదక బాధ్యతలు తానే చేపట్టాడు. పత్రికా నిర్వహణలో ఆనాటి ప్రముఖులు, పెద్దలు శ్రీ బూర్గుల రామకృష్ణారావు, మందుముల నరసింగరావు సహాయం కూడా ఆయన తీసుకున్నారు. శ్రీ బూర్గుల తన వంతు సహాయం షోయబుల్లా ఖాన్కు అందించారని నాటి పెద్దలు చెప్తారు. ఇమ్రోజ్ పత్రికా కార్యాలయం కూడా బూర్గుల వారికి ఇంటికి సమీపంలో కాచిగూడ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఇమ్రోజ్ పత్రిక ద్వారా షోయబుల్లా ఖాన్ జాతీయ భావాలు ప్రచారం చేస్తూ కాసిం రిజ్వీని, అతని సంస్థ ఇత్తెహాద్ ఉల్ ముస్లిమీన్ను వ్యతిరేకిస్తూ అనేక వార్తలు, వ్యాసాలు ప్రచురించారు. రజాకార్లకు, నిజాం ప్రభుల ప్రభుత్వానికి ఇది గిట్టలేదు. అయినా షోయబుల్లా తన వ్యాస పరంపరను కొనసాగించారు. భారతదేశానికి స్వాతంత్రం ప్రకటించినప్పటికీ హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో విలీనం కాకపోవడాన్ని షోయబుల్లా ఖాన్ విశృంఖలంగా విమర్శించాడు. షోయబుల్లా వంటి వారు నడుపుతున్న పత్రిక దేశద్రోహం వంటిదని, ఇలాంటివి సర్వనాశనం చేయాలని ఎన్నో హెచ్చరికలు అందుకున్నా షోయబుల్లా ఖాన్ వెనక్కి తిరగలేదు. ఆయన గాంధీజీ వంటి వారిని సమర్థించడం సబబు కాదని, అందుకు శిక్ష అనుభవించాల్సి వస్తుందని కొంతమంది ఆయన్ని హెచ్చరించారు. ఇలాంటి హెచ్చరికలు పెడచెవిన పెట్టిన పాపానికి 1948 ఆగస్టు 21న అర్ధరాత్రి 12 గంటల సమయంలో తన పత్రికా కార్యాలయం మూసివేసి ఇంటికి తిరిగి వెళుతున్న సమయంలో కొందరు దుండగులు తుపాకీతో షోయబుల్లాను కాల్చారు.
ఆయన చేతులు నరికివేయడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయించినా ప్రాణం దక్కలేదు. తన మిత్రులతో పత్రిక కొనసాగించండి, ధర్మం జయిస్తుందంటూ చెప్పి షోయబుల్లా తుదిశ్వాస వదిలారు. ఆయన అమరవీరుడు. శ్రీ షోయబుల్లా నేటి పత్రికా విలేకరులకు ఆదర్శప్రాయుడు.